అందరికీ నమస్కారం. Welcome to Cine Josh. మహిళల ప్రీమియర్ లీగ్ టైటిల్ గెలుచుకున్న తర్వాత smriti mandhana తన ప్రియుడితో కలిసి కనిపించింది. వీరిద్దరి ఫోటో ప్రస్తుతం వైరల్ అవుతుంది. smriti mandhana, పలాష్ ముచ్చల్ కూడా పెద్ద సెలబ్రిటీలే. వారికి సొంతంగా అభిమానుల సంఖ్య ఉంది. కోట్లల్లో డబ్బు సంపాదిస్తారు. smriti mandhana కెప్టెన్సీలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలి మహిళల ప్రీమియర్ లీగ్ 2024 టైటిల్ను గెలుచుకుంది. ఆదివారం ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో ఆర్సీబీ 8 వికెట్ల తేడాతో విజయం సాధించి ట్రోఫీని కైవసం చేసుకుంది. smriti mandhana తన బాయ్ ఫ్రెండ్ పలాష్ ముచ్చల్తో కలిసి WPL ట్రోఫీని పట్టుకుని ఫోటో దిగింది. ముఖ్యంగా smriti mandhana తన ప్రియుడు పలాష్ ముచ్చల్ కంటే ఎక్కువ సంపాదిస్తుంది. ఒక నివేదిక ప్రకారం అయితే WPL అత్యంత ఖరీదైన క్రీడాకారిణి team India star player Smriti Mandhana మొత్తం నికర విలువ 33.29 కోట్లుగా తేలింది. అయితే మంధాన ప్రియుడు, గాయకుడు, దర్శకుడు పలాష్ ముచ్చల్ నికర విలువ 20 కోట్ల నుంచి 30 కోట్లు అని చెబుతున్నారు. మొత్తానికి తొలి ట్రోఫీతో పాటు ఆర్సీబీకి భారీ బహుమతి కూడా లభించింది. WPL గెలిచినందుకు ఆర్సీబీకి 6 కోట్ల రూపాయల బహుమతి వచ్చింది. టైటిల్ను కోల్పోయిన ఢిల్లీ క్యాపిటల్స్ కు 3 కోట్ల బహుమతి గెలుచుకుంది. ఢిల్లీ వరుసగా రెండో సీజన్ కు సంబంధించి రన్నరప్ ట్రోఫీని కైవసం చేసుకున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.